hi Siddhu గారు.
Okay sir, Ready sir. Hi సార్, హలో అండి.
hi Siddhu గారు. ట్రైలర్ చాలా బాగుంది. సో ఎమోషనల్ అండ్ ఫన్ అన్నీ కలిపి ఒక రైడ్ లాగా తీసుకెళ్లారు, బాగుంది. బట్ అంచేత ప్రత్యేకంగా అడగడానికి లేదు. బట్ రాను రాను మరి అడిగితే కోపాలు వస్తాయి, చేసి చేస్తుంటారు. ఆ చివరిలో ఆ డైలాగ్ పెట్టాల్సిన అవసరం ఏంటి? జనాలు మనం ఎక్కడికి తీసుకెళ్తున్నాము? అంచేత అది నా జస్ట్ నాకు నచ్చలేదని మాత్రం చెప్పి ఊరుకుంటున్నా, అంతే.
Okay sir.
Siddhu గారు, Siddhu, Siddhu here.
Hi.
Hi. Trailer చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంది.
Thank you అండి.
అండ్ జనరల్గా డీజే టిల్లులో ఇన్నోసెన్స్ ఉంటుంది for all the fun activities. Here it is little grey shade, little toxic, little masculine. ఇది చాలా బాగుంది. I mean, it is like Arjun Reddy and DJ Tillu character కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. It's a compliment, not to compare anything.
నేను ఆఫ్ కోర్స్ అండి.
కంగ్రాచులేషన్స్. ఈ సినిమా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనుకున్నాను, but it is very high moments giving trailer ఇచ్చారు. కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you very much.
yeah, Kona Neeraja గారు, జనరల్గా ఫీమేల్ డైరెక్టర్ అంటే we expect ఏదో సాఫ్ట్ ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉంటుంది అనుకుంటున్నాం. This is like alpha male love story లాగుంది. Congratulations.
Thank you sir, thank you so much.
Neeraja గారు, ఇప్పుడు ఫిమేల్ డైరెక్టర్గా ఈ స్టార్ బాయ్ని ప్లే బాయ్ లాగా చూపించడం ఎలా అనిపించింది మీకు? ఆ డ్రీమ్ ఎలా వచ్చింది?
మన అందరిలో ఒక చిన్న గ్రే షేడ్ ఉంటుంది కదా సార్, అందరిలో ఆ క్వాలిటీ ఉంది. So why not? I think ఈ కాన్సెప్ట్కి సిద్ధు తప్ప I don't think anybody కూడా brought it to life also. మేమైతే we all enjoyed making it very much. మన రియలిస్టిక్ పర్స్పెక్టివ్లో పెట్టి చేసాం ఇవన్నీ.
సిద్ధు గారు, సిద్ధు గారు,
సార్.
మీ స్టైల్లో ఉందండి Trailer.
Thank you sir.
Actually 25 days, 30 days నుంచి మీరు ప్రమోషన్స్ మొదలెట్టారు.
అవును సార్.
ఈ లాస్ట్ 20, almost 22 days, 23 days అయిపోయింది. 2 days to go for the film. ఇప్పుడు దాకా ఫిల్మ్ ఏంటంటే ఒక సాఫ్ట్ ఫిల్మ్ అన్నట్టు ప్రొజెక్ట్ చేశారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఒక డిఫరెంట్ టర్న్ తీసుకుంది. అంటే ఈ స్ట్రాటజీ బ్యాడ్ స్ట్రాటజీ ఏమో కదా, అంటే లాస్ట్ మినిట్లో టర్న్ తీసుకోవడం. ఇది ముందు నుంచి కొంచెం ఎక్స్పెక్టేషన్ సెట్ చేస్తే మార్కెటింగ్ క్యాంపెయినే వేరే వేరేగా వెళ్ళేదేమో.
అవును సార్, అది చాలా ఆనెస్ట్గా దాని సమాధానం ఏంటంటే సార్, ఫస్ట్ మేము స్ట్రాటజీ అయితే కాదు సార్, ఇది అనుకునేం చేయలేదు. ఇదేంటంటే ఫస్ట్ మేము మొదలెట్టినప్పటి నుంచి కూడా ఫస్ట్ సాంగ్స్ తోటి మనం పంపించాలి అనే ప్లాన్ చేసుకుని సాంగ్స్ పంపించాం ఫస్ట్ బయటికి. దాని తర్వాత ఈ క్యారెక్టర్ నేను నీరజ ఫస్ట్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఈ సినిమా చేయడం, ఆల్మోస్ట్ 1 year process ఇది.
Did you want to say something? Okay. ఈ క్యారెక్టర్ ఏంటంటే in the process of making this film చాలా ఎవల్యూషన్ జరిగిందండి. ఆ క్యారెక్టర్ని ఇంకా మేము అర్థం చేసుకుని ఇంకా ఎక్స్ప్లోర్ చేసి ముందుకు వెళ్తున్న కొద్దీ బాగా ఎవల్యూషన్ జరిగింది ఆ క్యారెక్టర్లో. సో ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఆ క్యారెక్టర్కి ఒక షేప్ కుదిరిందనమాట. సో మేము కూడా ఏంటంటే దాంతోపాటే ప్రమోషన్ చేసుకుంటూ వచ్చాం. బట్ అదంతా పక్కన పెట్టేస్తే మేము ట్రైలర్ తోటే మేము ఒకేసారి బ్యాంగ్ ఇద్దామని ఒక ఐడియా మాకు ఉండింది. అందుకే మేము మన టీజర్ రిలీజ్ చేసినా కూడా దాంట్లో యాక్చువల్లీ చాలా వేరే టీజర్ ఒకటి కట్ చేసాం ఫస్ట్ మేము.
డిఫరెంట్ అవును,
కానీ we didn't want release that teaser, ఎందుకంటే ట్రైలర్ తోటి ఒకేసారి మనం క్రాష్ ల్యాండ్ చేయాలి ఈ క్యారెక్టర్ని, ఈ సినిమాని అని అనుకున్నాము. అందుకే మీకు సడన్గా ఒక షిఫ్ట్ కనిపిస్తుంది ఈ సినిమాలో. బట్ హ్యావింగ్ సెడ్ that, మీకు ట్రైలర్కి ఫిలింకి డిఫరెన్స్ ఏమి ఉండదండి. When you come to watch the film you will find ఇదే క్యారెక్టర్ కనిపిస్తాడు మీకు సినిమాలో, ఇలాంటి టోనే కనిపిస్తుంది. ఇందాక నీర్జా అన్నట్టు ఇంకాస్త ఎక్కువే కనిపిస్తుందేమో మరి, అది I don't know, will see
Nice. And ఇంకొక question pertaining to your career, ఈ దివాళీకి 4 సినిమాలు రిలీజ్ ఉన్నాయి.
sir. అవునండి,
యూజువల్లీ సిద్ధు అనేవాడు బిగ్గా థ్రెట్ అవ్వాలి ఈ సినిమా ఈ కాంపిటీషన్లో, అంటే no disrespect to anyone, but ఈవేళ రేపు ఫిలిమ్స్ ఎలా అయిపోయినాయి అంటే ఫిలిమ్ స్టార్స్ కెరియర్స్ ఎలా అయిపోయినాయి అంటే ఒక్క film is making that whole difference.
అవునండి.
ఇప్పుడు మీకు జాక్ పడినట్టు ఒక సినారియో మార్చేసి, అంటే ఇంత గుడ్ వర్క్ ఇంత హార్డ్ వర్క్ చేసి కూడా ఒక్క cinema is it not frightening? అన్నీ క్యాలిక్యులేషన్స్ మార్చేసి ప్రతి సినిమాకి కేర్ డిఫరెంట్గా తీసుకోవాల్సిన అవసరం, ఇంత ఒక ఫ్రైటనింగ్ సిచ్యువేషన్ కాదు ఇది.
అంటే if it's not frightening then it is not rewarding also sir.
Nice,
Risk ఎంత ఉందో రివార్డ్ కూడా అంతే ఉంటుంది. ఒక సినిమా కిందికి లాగేస్తే ఈ సినిమా పైకి పంపించేస్తుందేమో. You never know.
all the best అండి, ఆ పైన చూడాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you. You always been supportive అండి. I remember మీరు జాక్ అయిన తర్వాత కూడా you had called me and we spoke and you told me, you guys have to know this that ఆయన నాకు కాల్ చేసి ఆయన చెప్పారు, సార్ మీలాంటి వాళ్ళకి ఫెయిల్యూర్ వస్తే మాకు కూడా చూడడానికి కాస్త బాధగా అనిపిస్తుందని he had called me and had told me. Thank you so much. I remember that phone call అండి.
Thank you, thank you అండి, thanks a lot.
Thank you sir.
Siddhu గారు Sir, Tillu అనే క్యారెక్టర్ అనేది మీ భుజాల మీద ఒక 100 క్వింటాల బరువు ఉన్నట్టు ప్రతిసారి దాన్ని మ్యాచ్ చేస్తుంటారు. అలా ఎందుకు లేదు అనుకుంటుంటారు. దాని నుంచి బయటకు రావడానికి మీరు ఏం చేస్తుంటారు? ఈ సినిమాకి ఏమైనా చేశారా?
ఇలాంటి సినిమాలు చేస్తున్నాండి దాని నుంచి బయటికి రావడానికి. ఇందాక జీవి గారు అడిగినట్టు టిల్లు చాలా ఇన్నసెంట్ అండి వాడు. He's a very stupid fellow Tillu అనేవాడు. బట్ వరుణ్ అలా కాదండి. వాడు actually he's much much ahead of ఈ సినిమా మొత్తంలో అందరికంటే బుర్ర ఎక్కువ ఉన్న మనిషి ఎవరంటే వరుణ్ అండి. కానీ బుర్ర ఎక్కువ ఉందంటే అట్లా ఒక సైంటిస్ట్ టైప్ ఆ టైప్ కాదు, ఓకే. బుర్ర ఎక్కువ ఉందంటే చాలా ఎంటర్టైనింగ్గా వాడికి బుర్ర ఎక్కువ ఉందన్నమాట.
నీరజ గారు.
టిల్లులో
సార్కి ఒక మైక్ పాస్ చేయండి. Let him finish his question also అండి.
ఒక క్వశ్చన్, ఓకే క్వశ్చన్.
యా,
టిల్లుకి ఈ సినిమాకి కొంచెం కంపారిజన్ ఏంటంటే ఒక చిన్న డిఫరెన్స్. టిల్లులో చాలా సెటిల్, చాలా అరిచి చెప్పాల్సిన డైలాగ్ కూడా చాలా సెటిల్గా చెప్తారు. కానీ ఇందులో చాలా సెటిల్గా చెప్పాల్సిన డైలాగ్ కూడా కొంచెం లౌడ్గా చెప్తున్నారు. ఇది కావాలని ఆ చేంజ్ కావాలని చేస్తుందా, క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది అనుకున్నాను?
ఒకే సీన్లో అరుస్తాడు సార్, ఒకే సీన్లో అరుస్తాడు. అది మీరు చూసిన అరిచిన ఫుటేజ్ అండి. మిగతా సినిమా అంతా చాలా కామ్గా, చాలా కంపోజ్గా ఉంటాడు, బట్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాడు at the same time.
Producer గారు,
నీరజ గారు, నీరజ గారు, హాయ్ అండి. యాక్చువల్లీ ఈ సినిమాలో ఏదో కొత్త పాయింట్ టచ్ చేశారు నీరజ గారు, అది చాలా బాగా డీల్ చేశారని చెప్పుకుంటున్నారు ఇండస్ట్రీలో. అండ్ సెన్సార్ రిపోర్ట్స్ నుంచి కూడా ఆ టాక్ వచ్చింది. సో ఎలా ఉండబోతుంది పాయింట్, ఒక యూనిక్నెస్ ఉండబోతుందా?
డెఫినెట్గా వెరీ యూనిక్ సార్. అంటే మనకి లవ్ స్టోరీస్ అనేవి ఎన్ని చూసినవి, ఆల్ కాంబినేషన్స్ పర్మిటేషన్స్ అయిపోయినాయి. I think we dealt with a very small point but ఒక వెరీ యూనిక్ పాయింట్. ఒక చిన్న కాంప్లికేషన్స్, ఒక త్రీ పీపుల్ వాళ్ళు ఎలా how they deal with those problems, మన ఒక రియల్ లైఫ్ సిచ్యువేషన్ స్పేస్ నుంచి వెళ్ళాం అంత దానికి. It's equally very entertaining.
producer గారు,
All the best అండి, trailer looks good.
Thank you so much.
Producer గారు, బిజీ, చాలా బిజీ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారిని పెట్టుకున్నారు మీరు. ఆయన వల్ల ఏమైనా కొంచెం ట్రైలర్ డిలే అవ్వడం కానీ, ఆర్ఆర్లో ఏమైనా డిలే అవ్వడం కానీ జరుగుతుంది?
అలా ఏం లేదండి. It was all like creative calls that was going on, so there was no delay.
Thank you.
Siddhu గారు ఇక్కడ సార్, జస్ట్ ఎప్పుడు చూసినా ఇద్దరు అమ్మాయిల మధ్య బుక్ అయిపోయే క్యారెక్టర్స్ చేస్తున్నారు ఏంటి సార్?
సార్ ఇది ఒక మిస్కన్సెప్షన్ ఉందండి, నేను అది దూరం చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇద్దరు హీరోయిన్లతో చేసిన ఒకే ఒక సినిమా కృష్ణాజిలే అండి, ముగ్గురు హీరోయిన్లు. ఇక వేరే ఏ సినిమాలో ఉన్నారండి? ఆ టిల్లు స్క్వేర్లో చిన్న కేమియో వచ్చేసి వెళ్ళిపోయింది అంతే. ఇంకెక్కడున్నారు సార్ ఇద్దరు హీరో? ఇది రెండో సినిమా అంతే ఇది. అది ఎట్లా సార్ అది? అవునా కాదారా
కానీ ఇందులో కొద్దిగా రొమాన్స్ డోస్ ఎక్కువ పెంచినట్టున్నారు సార్.
సార్?
రొమాన్స్ ఎక్కువ చేసినట్టున్నారు.
లవ్ స్టోరీ కదా, ఇంకా రొమాన్సే ఉంటుంది కదా సార్. రొమాన్స్ అంటే ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలో కిసెస్ లేవు సార్. ఓకే, ఈ సినిమాలో అట్లా ఫీల్ కాకండి రా.
ట్రైలర్లో మాత్రం ఎక్కువ
ఏముంది?
Chemistry
just
ఏం లేదు. ఈ సినిమాకి first in the very beginning of the film నేను ఫస్ట్ నీర్జాకి నేను ఈ కథ విన్నప్పుడు ఈ సినిమా చేయాలని డెసిషన్ తీసుకున్న వెంటనే the first thing I told Neeraja is that ఈ సినిమాలో మనం let's avoid all kisses, కానీ మీరు ప్రీ ఇంటర్వెల్ టైంకి ఒక కిస్ ఒక ఇంటిమేసీ ఏం లేకపోయినా కూడా మీకు దానికంటే చాలా ఎక్కువ ఫీలింగ్ ఒకటి జనరేట్ అవుతుంది మీకు.
ఎస్ సార్.
సో అది మేము అచీవ్ చేద్దామని ట్రై చేసాం. అంటే ఒక ఫిజికల్ ఇంటిమేసీ చూపించకుండా ఎమోషనల్ ఇంటిమేసీ తోటి ఆ ఫీలింగ్ తీసుకురావడానికి ట్రై చేసాము. So sorry sir, coming back to your question, రెండే సినిమాలు సార్ ఇద్దరు హీరోతో చేసింది, రెండోది
సరే రాశి గారు, మీకే మీరు
100% యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చారా బాయ్?
100% family movie ఇది ఫుల్. ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీస్కి అండ్ యూత్కి ఇద్దరికి నచ్చే ఒక ఇంట్రెస్టింగ్ బ్యాలెన్స్ ఉంది సినిమాలో. సారీ
రాశి గారు, మీరు మొత్తం కూడా ఎక్కువ శాతం మెగా హీరోస్తో ఎక్కువ సినిమాలు చేశారు.
హాంజీ. అవును
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ పవన్ గారితో చేస్తున్నారు ఉస్తాద్ భగత్ సింగ్.
అవును.
ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్, ఎలా ఉండబోతుంది? దాంట్లో మంచి మాస్ సాంగ్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా.
ఈ సినిమాలో, ఆ సినిమాలో?
మీది పవన్ గారితో చేసేది ఉస్తాద్.
అప్పుడు మాట్లాడుకుందాం ఆ సినిమా గురించి.
సిద్ధు గారు,
ఓకే
సార్.
మీరు సిద్ధు గారు ఇంతకుముందు అన్నారు ఇది టిల్లు టిల్లు.
ప్రొడ్యూసర్ గారు, యాక్చువల్లీ అంటే ఒక్క నిమిషం.